బంగ్లా అల్లకల్లోలం, ఆ దేశంలో సైనిక పాలన, ప్రధాని షేక్ హసీనా రాజీనామా. భారత్కు చేరినటువంటి హసీనా ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు పెట్టారు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం. గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతైనరట. బంగ్లాదేశ్ మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోతా ఉన్నది, అట్టుడికిపోతా ఉన్నది. మూడు వందల మంది చచ్చిపోయినరు. అక్కడ ఉన్నటువంటి ప్రజలే ఆగ్రహానికి గురయ్యి అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. ఇక సాక్షాత్తు అక్కడ ప్రధానమంత్రే దేశాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది బంగ్లాదేశ్లో. దేశాన్ని విడిచి మన ఇండియాకు వచ్చింది, భారతదేశానికి వచ్చింది. ఆమె ఇంటిని కూడా మొత్తం ధ్వంసం చేసిండ్రు, ఆందోళనకారులు ధ్వంసం చేసిండ్రు. ఆమె ఇంట్లోకి పోయి కిచెన్లా, బెడ్రూమ్లా బట్టలు గిట్టలు మొత్తం కూడా ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉన్నది. చూడండి ఒకసారి. ఇక ఆమె రాజీనామా చేసి దేశాన్ని విడిచిపోతే అక్కడ ప్రజలంతా కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఢాకాల నిరసనకారుల ఆందోళన, హసీనా రాజీనామా చేశాక ప్రజలు సంబరాలు చేసుకుంటా ఉన్నారట. ఇక మొత్తం కూడా సైనికుల చేతుల్లోకి వెళ్ళిపోయిందండి దేశం. దేశం సైనికుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఒక్కసారి ప్రజాగ్రహానికి గురైతే, ప్రజలకి ఇష్టం కానటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఏమవుతుందో ఇలా బంగ్లాదేశ్ ప్రజలు చూపించారు. నేను ప్రధానమంత్రిగా ఉన్నా, దేశం మొత్తం నేను ఎట్లా చెప్తే అట్లా నడవాలి అని అంటే కుదిరే పరిస్థితి లేదు. దేశాన్ని పరిపాలించేటోళ్ళు, రాష్ట్రాన్ని పరిపాలించేటోళ్ళు నిర్ణయాలు చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేగాని మొత్తం నా చేతుల్లో నేను ఎట్లా చెప్తే అట్లా నడుస్తుందని అంటే ఇవాళ ఏమైందండి బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? ఇవాళ ఇవాళ బంగ్లాదేశ్ ఉదాహరణ కనపడుతున్నది. బుడిబుడి అడుగులతో అభివృద్ధి దిశగా పయనిస్తున్న చిన్న దేశంలో పెద్ద సంక్షోభం తలెత్తింది. గణనీయమైన జీడిపితో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న ఆ దేశం ఇప్పుడు అంతులేని ప్రమాదంలో పడింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైన హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కుప్పకూలింది. దేశం సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక అందరికీ న్యాయం చేస్తామని చెప్పి జమాన్ చెప్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి సైనికులు సైనికుల చేతుల్లోకి పోయింది. మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తాం, దయచేసి హింసను ఆపండి అని చెప్పి చెప్తున్నారు. బంగ్లాదేశంలో సంక్షోభం ఉంది. నేను ప్రతిపక్ష పార్టీల నేతలతో సమావేశమయ్యా. దేశాన్ని నడిపేందుకు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలు ఆందోళన విరమించాలి, అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎందుకు వచ్చిందండి బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి? ఎందుకు వచ్చింది? ఇంత అల్లకల్లోలాలు ఎందుకు వచ్చినాయి? ప్రధాని దేశాన్ని విడిచి ఎందుకు పారిపోవాల్సి వచ్చింది?
ఎందుకు ఇట్లాంటి సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి? ఏ దేశమైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి. ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ప్రతిపక్ష పార్టీ బాధ్యత ఏదైతే ఉన్నదో రాష్ట్రంలో కానీ లేకపోతే దేశంలో కానీ వాళ్ళ నిర్ణయాలు కూడా తీసుకొని ప్రభుత్వాన్ని నడిపించాలి. అప్పుడైతేనే దేశాలు ప్రశాంతంగా ఉంటాయి. కానీ లేకపోతే అల్లకల్లోలాలు, ఇగో ఇట్లా అగ్నిజ్వాలం ఎట్లయితే ఉందో మరో బంగ్లాదేశ్ కాకుండా దేశాన్ని పరిపాలించేటటువంటి నాయకులంతా కూడా దృష్టిలో పెట్టుకొని పరిపాలించాల్సినటువంటి బాధ్యతలు ఉంటాయి.